ప్రపంచంలోనే ఆదివాసుల అతిపెద్ద జాతర మేడారం మహాజాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరగనుంది. అందులో భాగంగా ములుగు జిల్లాలోని మేడారం మహాజాతర ఉత్సవాలలో భాగంగా బుధవారం గుడిమెలిగే పండుగ ఆదివాసీ పూజారులు ఘనంగా నిర్వహించారు. మేడారంలోని సమ్మక్క, కన్నెపల్లిలోని సారలమ్మ గుడులను పూజా సామాగ్రిని శుద్ధి చేసి అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేడారం మహాజాతర తొలిఘట్టం ప్రారంభమైందని ఆలయ పూజారులు చెప్పారు. మేడారంలోని పూజారులు, వడ్డెలు ఉదయాన్నే తలంటు స్నానం చేసి సమ్మక్క గుడికి చేరుకున్నారు. ముందుగా ఆలయంలోని బూజు దులిపి ఆలయం లోపల బయట శుభ్రం చేశారు. ఆలయంలో అలుకుపోసి పసుపు కుంకుమలతో ముగ్గులు వేశారు. ఆలయంలో శుభ్రపరిచిన అమ్మవారి పూజా సామాగ్రి వస్తువులు, వస్త్రాలను బయటకు తీసి నీటితో శుద్ధి చేసి ధూప దీపాలతో తల్లికి పూజలు నిర్వహించారు. కాగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు నాలుగు రోజుల పాటు జరిగే మహాజాతరకు కోటి మందికి పైగా భక్తులు హాజరవుతారని అధికారులు అంచనా వేశారు. ఇప్పటికే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానంగా ఆదివాసీ మహిళా మంత్రి సీతక్కతో పాటు వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే మంత్రి సురేఖ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, మంత్రులు ఈసారి జాతరను ఘనంగా నిర్వహించాలని తలంచారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. మొత్తంగా చూసినట్లయితే గతంలో కంటే ఎక్కువ మంది జాతరకు ముందుగా వచ్చిపోతున్నారు, తల్లుల మొక్కులు తీర్చుకుంటున్నారు. జాతర రోజు మూడు రోజుల పాటు సారలమ్మ, సమ్మక్క, అదేవిధంగా తల్లులు ఇద్దరు కొలువైనటువంటి రోజున అత్యధిక మంది భక్తులు వచ్చేటువంటి అవకాశాలని అని చెప్పి ప్రత్యేక బస్సులను కూడా ఎక్కువగా ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నారు. అదేవిధంగా ప్రైవేటు వాహనాలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సమ్మక్క సారలమ్మ జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ జాతరలో దాదాపు ప్రతి జాతరలో లక్షలాది మంది భక్తుల సంఖ్య పెరిగిపోతుంది. దీంతో ఈ జాతరకు కోటి మందికి పైగా భక్తులు వస్తారని అధికార యంత్రాంగం అంచనా వేస్తుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆ తల్లులను దర్శించుకొని తల్లుల దీవెనలను పొందుతారని చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయం లోపల తల్లుల దీవెనతోటే అక్కడి నుండి పాదయాత్ర మొదలుపెట్టి ముఖ్యమంత్రి అయ్యారనేటువంటి సెంటిమెంట్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేయనున్నట్లు ఇప్పటికే సీతక్క, సురేఖలు ప్రకటించారు. మొత్తంగా ఆలయంలో మేడారం మహాజాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకు అన్ని విధాల సేవలు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రభుత్వ యంత్రాంగం ప్రకటించింది.